నెంబర్ వన్ సినీ చరిత్ర తిరిగి రాసిన జై ఎన్టీఆర్.
సూపర్.
ఆ, ఆ.
రెండు వందల రోజులు పోతుంది.
అభిమాని కాలేజ్ ఎగిరేసే దాకా నేను చేస్తానే ఉంటా సినిమా. సినీ చరిత్ర ప్రతి ఒక్కరూ చెప్పుకునే సినిమా దేవరా ఇది. నెంబర్ వన్ కొరటాల శివ సినిమా చేసినాడు. సముద్రంలో కానీ సెంటిమెంట్ కానీ.
ఎట్లా బాగుందా సినిమా? చెప్పు చెప్పు, ఎట్లా పాటలు సాంగ్స్ అంత బాగున్నాయి? ఫైట్లు మొత్తం సెంటిమెంట్ బాగుందా? ఓకే ఓకే. ఓ, కొంచెం చెప్పండి చెప్పండి.
మా జూనియర్ ఎన్టీఆర్ సినిమా విశ్వక నట సార్వభౌముడు, నందమూరి తారక రామారావు వారసుడు, బాలబాబు తర్వాత మా జూనియర్ ఎన్టీఆర్. వాని సినిమా ఇంత పెద్ద హిట్ అయిందంటే, ఇంత వేల కోట్లు వచ్చిందంటే, మా సినిమా చరిత్ర చరిత్ర చరిత్రలో తిరగరాసిన సినిమా అంటే ఈ సినిమానే.
సినిమా సూపర్.
ఆ, ఆ,
రెండు వందల రోజులు పోతుంది. Two hundred days blockbuster అంటే బ్లాక్ బస్టర్.
ఆ,
బాబులకి బాబు, తారక్ బాబు.
ఆ.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, అంతే.
ఆ.
మాసమ్మ మొగుడంటే ఎన్టీఆర్ తప్ప ఎవరు లేరు.
అది.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఫస్ట్ రాజమౌళి తర్వాత కొరటాల శివ సినిమా చేశాడు. ప్రతి ఒక్క అభిమాని చెప్పుకోవాలా, సినీ చరిత్ర ప్రతి ఒక్కరూ చెప్పుకునే సినిమా దేవరా ఇది. రాజమౌళితో ఎవరు సినిమా తీసినా, యా డైరెక్టర్ తీసినా, యా హీరో తీసినా ఫ్లాప్ ఫైల్ అంటారు. తిరిగి రాసిన కొరటాల శివకి highlight number one Koratala Siva cinema చేసినాడు. సముద్రంలో కానీ సెంటిమెంట్ కానీ కొడుకు యాక్షన్ కానీ చాలా బాగా చేసినాడు. సినిమా చేశాడు జబర్దస్త్గా. ఆ రోజు చెప్పాడు ఎన్టీఆర్ గారు, టెంపుల్లో కాలే ఎగరేసి ప్రతి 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 అభిమాని కాలేసి ఎగిరేసే దాకా నేను చేస్తానే ఉంటా సినిమా, తీస్తానే ఉంటా సినిమా అన్నాడు. అది నిరూపించి చూపించాడు. టెంపర్ రోజు చెప్పినాడు. తర్వాత ఆస్కార్ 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 అవార్డు వచ్చేదాకా పోయి వచ్చాడు. రాజమౌళి తీసి కొరటాల శివతో హిట్ కొట్టిన నెంబర్ వన్ సినీ చరిత్ర తిరిగి రాసిన జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.